ఇక మార్చి 22, 23, 24, 25 4 రోజుల పాటు సెలవులే సెలవులు బ్యాంకులకు. ఎందుకో తెలుసుకుందాము. ఇక United Forum of Bank Unions మార్చి 24, 25 తేదీలలో దేశవ్యాప్తంగా కూడా సమ్మెకు పిలుపునిచ్చింది. దీంతో వరుసగా 4 రోజులు బ్యాంకింగ్ సేవలకైతే అంతరాయం కలుగుతోంది. ఇక United Forum of Bank Unions 2 రోజుల సమ్మెకు పిలుపునిచ్చింది. దీంతో 8 లక్షల మంది ఉద్యోగులు ఆందోళనలో పాల్గొనడంతో బ్యాంకింగ్ సేవలకు అంతరాయం ఏర్పడనుంది. ఇప్పటికే ఈ వీకెండ్ 2 రోజుల పాటు బ్యాంకులకు సెలవులైతే ఉన్నాయి. వీటికి ఈ సమ్మె తోడవుతుంది. ఆర్థిక సంవత్సరం ముగింపు సమయంలో ఇలా వరుస సెలవులు, ఉద్యోగ సంఘాల సమ్మె బ్యాంకింగ్ సేవలపై తీవ్ర ప్రభావం చూపనుంది. ఈ నెలాఖరున ఉగాది, రంజాన్ పండుగలు వస్తున్నాయి. ఆలోపు ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన లెక్కలు పూర్తి చేయాలని అనుకుంటున్న బ్యాంకులకు ఉద్యోగుల సమ్మె ఆందోళన కలిగిస్తుంది. అయితే ఈ సమ్మెలో కొన్ని బ్యాంకుల ఉద్యోగులు మాత్రమే పాల్గొంటున్నారు. ఇక ప్రభుత్వ, ప్రైవేటు, విదేశీ బ్యాంకుల ఉద్యోగులు ఈయూఎఫ్ బియులో ప్రాతినిధ్యం ఉంది. ఇలా మొత్తంగా 8 లక్షల మంది ఉద్యోగులు ఈ యూనియన్లో ఉన్నారు. వీరంతా మార్చి 24, 25 అంటే సోమ, మంగళవారం జరిగే సమ్మెలో పాల్గొంటారు. అంతకుముందు 2 రోజులు అంటే మార్చి 22, 23 శని, ఆదివారం అయితే వస్తుంది. బ్యాంకులన్నిటికీ సెలవులు అయితే వస్తున్నాయి. ఇక 22న నాలుగో శనివారం కావడంతో బ్యాంకులు మూతపడనున్నాయి. ఇలా వరుసగా మార్చి 22, 23, 24, 25 తేదీలలో బ్యాంకులు మూతపడనున్నాయి. ఇక ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఉద్యోగులపై పని భారం ఎక్కువ అవుతుంది. ఖాతాదారులకు తగినట్టుగా ఉద్యోగులను నియమించకపోవటమే ఇందుకు కారణం. అందువల్ల ఈ బ్యాంకుల్లో ఉద్యోగ నియామకాలు చేపట్టాలి. అవుట్సోర్సింగు లేదా కాంట్రాక్ట్ పద్ధతిలో కాకుండా శాశ్వత ఉద్యోగాలను నియమించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక ఆర్బీఐతో సహా మొత్తం ఆర్థిక రంగం 5 రోజుల పాటు పని విధానాన్ని అనుసరిస్తుంది. అదే విధానాన్ని బ్యాంకులకు వర్తింప చేయాలి. అంటే బ్యాంకు ఉద్యోగులకు కూడా వారంలో కేవలం 5 రోజులే విధులు ఉండాలని, అలాగనే 2 రోజులు సెలవులు ఇవ్వాలని కోరుతున్నారు. ఇక బ్యాంకు సిబ్బంది, అధికారులపై దాడులు అరికట్టేలా చర్యలు తీసుకోవాలని యూఎఫ్బియు డిమాండ్ చేస్తుంది. ఇక ఐడిబిఐ బ్యాంకులో ప్రభుత్వం కనీసం 51% వాటా కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నారు.